నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఫిలిం భవన్లో నేడు జరిగిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ భిన్నమైన అంశాలతో వైవిధ్యమైన కవితలతో కూడినది హృదయ విరులు కవితా సంపుటి అని కేంద్ర సాహిత్య అకాడమీ అడ్వైజరీ బోర్డు సభ్యులు, తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు నాళేశ్వరం శంకరం అన్నారు. భవానీ సాహిత్య వేదికపై వైరాగ్యం ప్రభాకర్ అధ్యక్షతన ఈ రోజున స్థానిక ఫిలిం భవన్లో జరిగిన సాహిత్య సభకు ముఖ్య అతిథిగా హాజరై వర్ధమాన కవయిత్రి మాంకాళి సుగుణ రచించిన హృదయ విరులు కవితా సంపుటిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక అంశాలు, దేశభక్తి, అనుబంధాలు, కుటుంబ సంబంధాలతో పాటు కార్మికులు, రైతులు, సైనికులు, ప్రకృతి తదితర అంశాలు కవితా సంపుటిలో చోటు చేసుకున్నాయని, తన మనస్సులో కలిగిన భావాలను అక్షరాలుగా కూర్చి కవితలుగా అందించిందని అన్నారు.
ఒక కవయిత్రి హృదయ విరులు అనే పుస్తకము వ్రాయడం చాలా ఆనందాన్ని నాకు ఇచ్చింది. ప్రధానమైన ఆనందం ఏమిటంటే మాంకాల మహంకాల అనేది కూడా మనకు ఆలోచిస్తే అన్ని దేవతలలో మహంకాళికి ఉన్నదానికి మాంకాళికి ఉన్నదానికి బహుశా యాసలో నుంచి వచ్చి ఉంటుందేమో అనిపిస్తుంది. కనుక ఈ పుస్తకం చదివినప్పుడు ఇది సుగుణ సుభాషితంగా నేను భావిస్తున్నాను. ఇది పైకి చూస్తే సుగుణ కవితా సంపుటే కానీ అందులో ఉన్న విరుల సువాసన చూసినప్పుడు ఆ ఒక సుభాషితాల్లో ఎంతటి జీవన విధానాన్ని నేర్పారో ఈ పుస్తకం కూడా అలాగే చెబుతుంది. చాలా మంచి కవితలు ఒక ఐదు వందల కవితలు రాస్తే అందులో నుంచి ఏరి ఏరి తోటలో పువ్వులు తెచ్చినట్టుగా ఒక డెబ్బై కవితలను ఈ పుస్తక రూపంలో తీసుకురావటానికి ప్రయత్నం చేసింది. ఇందులో కుటుంబము, గ్రామము, దేశము, పరిస్థితులు ఉన్నాయి. ఈ మూడు అంశాలే కాకుండా కుటుంబంలో ఉండే అనుబంధాలు అంటే ప్రధానంగా ఉండే మానవీయ అనుబంధాలు, మానవీయ అనుబంధాలకు ప్రతీక అమ్మనే, నాన్ననే. ఈ అమ్మా నాన్నల మానవీయ బంధాలను చాలా బలంగా చెప్పడానికి ప్రయత్నం చేసింది. నాన్న వెళ్ళిపోవటం వలన ఆ ఇంటికి ఇరుసు, వాళ్ళ అన్నయ్య కావటం వలన ఆ ఇంటి ఇరుసుని కూడా అన్నయ్యను కూడా ఒక తండ్రిలాగా చాలా గొప్పగా చెప్పడానికి ప్రయత్నం చేసింది.
ఇల్లైన తర్వాత తాను స్త్రీ కనుక ఇందులో పది కవితల వరకు స్త్రీల జీవన విధానాన్ని, తన జీవితాన్ని, తన చుట్టూ ఉన్న వాటిని, ఆ వా ఆ ఏ ఏ భావజాలము స్త్రీలల్లో అణగారిపోతుందో ఆ అణగారిన అంశాలను చెప్పడానికి కూడా ఇందులో ప్రయత్నం చేసింది. అంటే ఒక స్త్రీ జీవితంలో నుంచి అడుగు తీస్తే జాతి జీవితంలోకి తొంగి చూసింది. అంటే జాతి సందర్భంలో చూసినప్పుడు దేశమాత మొదలుకొని నేటి కాలపు ప్రజాస్వామ్యము దాకా అనేక విషయాలను చెప్పింది. అందులో ఆనాటి కాలంలో చేసిన గొప్ప అంబేద్కర్ని గురించి, రాధాకృష్ణుని గురించి వ్రాసినవి మనం చూసినప్పుడు వారు ఆమెకు ఆదర్శము, మనకు కూడా ఉండాలి అన్నట్లుగా ఆ కవితలు చెబుతాయి. అయితే ఈనాటి కాలంలో తెచ్చుకున్న స్వాతంత్ర్యం ఏమైపోయింది అనే ఒక వేదన, బాధ ఆ కవయిత్రిని బాగా వెన్నాడుతూ ఉంది. దానితో మంచి కవితలు రాసేది. కనుక తల్లి కన్నా దేశమే గొప్ప అనే ఒక భావన కూడా ఆ కవయిత్రిలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మనం కేవలం ఎంతసేపు రూపాయి కన్నా మా అమ్మ చిన్నదే అయినా దేశం కన్నా గొప్పది అని అనుకున్న కవులం మేము. కనుక దేశం కన్నా గొప్పది అనే భావన ఇంకా ప్రపంచవ్యాప్తమైనది అది. కనుక దేశం చాలా గొప్పది అనే భావన ఆమెకుంది. అన్నింటికన్నా మించి సాంప్రదాయాలు, నమ్మకాలు, విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆమెకు చాలా శ్రద్ధ ఉంది ఈ కవయిత్రికి. అందులో మంచి వాటిని పాటించాలి, చెడు వాటిని వదిలిపెట్టాలి అనే ఒక గుణం కూడా ఇందులో కనిపించింది. ఈ ఇలాంటి ఒక మంచి గ్రంథం మన చేతిలోకి తొలిసారిగా తీసుకొస్తున్నందుకు కరీంనగర్ జిల్లా వాసులు గర్వించదగ్గ ఒక వ్యక్తి. అతి చిన్న వయసులో పేద కుటుంబంలో పుట్టి, నాలాగే ఆ అమ్మాయి కూడా పేద కుటుంబంలో పుట్టి ఒక గట్టి గింజ అన్నాను కదా, ఒక గట్టి గింజగా ఈ నేల మీద మొలకెత్తి ఉంది. కనుక ఈ చెట్టుకు కాసే కాయలు, ఈ చెట్టుకు పూసే పువ్వులు కరీంనగర్వే కాదు, నావే కాదు, మన దేశానివని చెబుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.